Welcome to TG24TV. నేను మీ దివ్య. ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు తప్పనిసరిగా తమ ఓటును వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఎంపీడీఓ కార్యాలయ సూపరింటెండెంట్ కామేశ్వరి, వెలుగు ఏపీఎం వెంకాయమ్మ జ్యోతి కోరారు. పట్టణంలో ఓటుపై అవగాహన ర్యాలీ అనంతరం ఫైర్ స్టేషన్ సెంటర్లో మానవహారం నిర్వహించాము. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు, డ్వాక్రా మహిళలు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ఓటు విలువైనది, ప్రతి ఓటు విలువైనది. ఓటు వేయడం, ఓటు వేయడం.
మనకి రాబోయే ఎలక్షన్ సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించడం నిమిత్తం మనకి స్వీప్ యాక్టివిటీ చేపట్టడం జరిగింది. ఈ స్వీప్ యాక్టివిటీ ద్వారా మనం ప్రజల్లో ఓటు హక్కు వినియోగించుకునే విధానంపై, సరైన నాయకుల్ని ఎన్నుకునే విధానంపై వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి ఓటు హక్కుని 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు నమోదు చేసుకుని, అలాగే నమోదు చేసుకున్న ఓటుని ఖచ్చితంగా 100% అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుని మనకి సరి అయిన పరిపాలన అందించే నాయకుల్ని ఎన్నుకోవాల్సిందిగా ఈ స్వీప్ యాక్టివిటీ ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. Thank you.